యెహోవా మనల్ని తలవలే ఉంచాలి అని కోరుకుంటాడే గాని తోకల వలె ఉండాలని దేవుడు ఎప్పుడు మనల్ని కోరుకోడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు దేవుడైన యెహోవా కనాను భూమికి మిమ్మల్ని చేరుస్తాను, అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశం అది, అక్కడ మీకు ఏ కలువు, ఏ కొలత, ఏ కరువు లేకుండా పోషింపబడతారని దేవుడు చెప్పినప్పుడు అక్కడ నాయకుడిగా నడిపిస్తున్న యెహోషువ పన్నెండు మందిని పంపించి దేవుడు మనకు చెప్పిన ఊరు పాలు తేనెలు ప్రవహించే ఊరు అని దేవుడు చెప్పి ఉన్నాడు, పోయి చూసిరండి, అక్కడ మనకి ఎలా ఉంది, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా అక్కడ ఉందా లేదా, మనం క్షేమంగా చేరగలుగుతామని నాయకుడైన యెహోషువ పంపించినప్పుడు పన్నెండు మందిగా అక్కడికి వెళ్తే పది మంది ఏ మాట తీసుకొచ్చారంటే భయాన్ని పుట్టించే మాట తీసుకొచ్చి వమ్మో ఆ భయంలో మనం బతకలేమని చెప్తే, కానీ ఇద్దరు మాత్రం ఆ భయాన్ని పోగొట్టడానికి ఆశీర్వాదం అనే ఫలాలు తీసుకొచ్చి ఆశీర్వాదం అనే పంటని యెహోషువకు చూపించి, నా ఏలినవాడా, వీళ్ళు పది మంది భయాన్ని పుట్టిస్తుంటే దేవుడు ఆశీర్వాదాలు, దేవుడు చెప్పిన మాట ప్రకారం అది పాలు తేనెలు ప్రవహించే దేశం అని చెప్పినప్పుడు ఆ ఇద్దరి మందికి ఈ పది మంది రాళ్ళు ఎత్తుకుని పైకి లేశారు. ఎందుకంటే వాళ్ళదే చల్లాలని. కానీ వీళ్ళు కొద్ది మంది అయినా వీళ్ళు చెప్పింది చెల్లిద్ది, ఎందుకంటే దేవుడు చెప్పింది చెప్పినట్టు సాక్ష్యం తీసుకొచ్చిన వారు. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మనం కూడా దేవుడు చెప్పింది నమ్మటానికి చాలా కష్టంగా ఉంటాం. దేవుడు చెప్పేది ఒకటైతే మనం ఇంకోటి చేస్తాం, లోకం మాటలు వింటాం, దేవుడికి వ్యతిరేకం చేస్తుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నిశ్చింతగా నీ శ్రమలు తీసివేసి నిన్ను పాలు తేనెలు ప్రవహించే కుటుంబంగా దేవుడు నిలబెట్టునుగాక. ఆమేన్.